హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను కుక్కర్లో పలావ్ చాలా స్పీడ్గా తొందరగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈరోజు చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి. మరి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ నేను ఏమేమి కట్ చేసి పెట్టుకున్నానో వెజిటేబుల్ పలావ్కి చేసి నేను చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా నేను రెడీగా అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు, పచ్చి బఠానీ, కొంచెం పెరుగు, కొత్తిమీర, బంగాళదుంప ముక్కలు, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ రెడీగా పెట్టుకుని స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసానండి. తర్వాత దీనిలోనూ ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నేను ఒక 8 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. 8 స్పూన్లు ఆయిల్ వేసి బిర్యానీ మసాలా అంతా వేసేస్తానండి. ఇవి కొంచెం దోరగా కొంచెం ఒక్క సెకండ్ వేపుకుంటే సరిపోతుంది. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేస్తున్నానండి. తర్వాత క్యారెట్ ముక్కలు వేస్తున్నాను. మనం వెజిటబుల్స్ ఎన్నైనా వేసుకోవచ్చండి. బంగాళాదుంప ముక్కలు, ఆనియన్స్ కూడా వేస్తున్నాను. పొటాటో ముక్కలు వేసానండి, సారీ. చూడండి, దీనిలో మనం వేయడానికి ఒక 3 గ్లాసులు బియ్యం తీసుకుంటున్నాను. ఈ పలావ్కి నేను మామూలు నార్మల్ రైస్ తోటే చేస్తున్నానండి. నార్మల్ రైసే తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడుగుతున్నానండి. నానబెట్టక్కర్లేదు, మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి. పచ్చి బఠానీ కూడా వేసేసానండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి దోరగా కొంచెం ఒక 2 సెకండ్లు వేగనిద్దామండి. పచ్చివాసన పోయేలాగా వేగాలి కదా. మనం వెజిటేబుల్స్ ఎన్ని ఉంటే అన్ని వేసుకోవచ్చండి. దీనిలో ఎన్ని వేసుకున్నా చాలా బాగుంటుంది. స్పీడ్గా అయిపోద్ది, చాలా టేస్ట్గా ఉంటుందండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేలా వేపుకున్న తర్వాత అప్పుడు మనం టమాటా ముక్కలు వేయాలండి ఎప్పుడు కూడా ఈ పలావ్లో. ఎందుకంటే టమాటాలో నుంచి వాటర్ వస్తుంది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. మనం అప్పటికప్పుడు చాలా స్పీడ్గా రెడీ చేసుకోవడానికి కొత్తిమీర వేస్తానండి. ఈ పలావ్ ఎలా చేసుకోవచ్చు, స్పీడ్గా రెడీ అయిపోద్ది, టేస్ట్ చాలా బాగుంటుందండి. పర్ఫెక్ట్గా కుక్ అవుద్ది చక్కగాను. నేను చేసి చూపిస్తాను యాజ్ it ఈస్గా. మీరు ఒకసారి ఇలా చేయండి, చాలా బాగా కుదురుతుంది. చాలా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పైగా మనం ఇన్ని వెజిటేబుల్స్ వేస్తున్నాం కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. బాగా కొంచెం వేగనివ్వాలి. వెజిటేబుల్స్ వేగితే బాగుంటుంది కదండి.
నేను కారం వేస్తున్నానండి కొంచెం చూడండి. కారం వేసుకోవాలి. ఒక స్పూనున్నర కారం వేసాను నేను. పచ్చిమిర్చి కూడా వేసాను కానీ కారం కూడా వేస్తున్నానండి. తర్వాత ధనియాల పొడి వేస్తానండి. ధనియాల పొడి ఒక స్పూన్ వేసి కొంచెం వేసాను. మనం ఆల్రెడీ బిర్యానీ మసాలా వేసాం కాబట్టి ఇంకా గరం మసాలా నేను వేయట్లేదండి. ఆల్రెడీ ఫస్ట్ ఆయిల్లో బిర్యానీ మసాలా వేసాను కదా, పలావ్ మసాలా వేసేసాను కాబట్టి నేను ఇంకా గరం మసాలా వేయట్లేదు. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చండి. ధనియాల పొడి అయితే వేసాను నేను. కొంచెం పెరుగు కూడా వేస్తున్నానండి. ఒక 2 గట్లు ఉంటుంది పెరుగు, మరీ ఎక్కువ వేయట్లేదు, బాగుంటుంది పెరుగు వేస్తే, అందుకని వేస్తున్నాను. చూడండి నేను చివరిలో చూపిస్తాను రైస్ ఎంత బాగా స్మూత్గా చక్కగా వస్తుంది. అందుకనే చక్కగా పెరుగు వేసుకుని బాగా వేగనివ్వాలి, మగ్గనివ్వాలండి పెరుగులోను. కూరగాయ ముక్కలన్నీ కూడా ఈ పెరుగులో మగ్గాలి బాగా. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా చేసుకుంటే మనం. రైస్ కూడా ఈ పెరుగు వేసినందుకు స్మూత్గా చక్కగా ఉంటుంది. నేను వాటర్ పోసేస్తున్నానండి. 3 గ్లాసుల రైస్కి 5 గ్లాసులు వాటర్ పోస్తున్నానండి. 5 గ్లాసులు వాటర్ పోసాను. నేను ఉప్పు సరిపడగా వేస్తున్నానండి. రాళ్ళ ఉప్పు వేస్తున్నాను. మనం రాళ్ళ ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. సాల్ట్ కంటే కూడా రాళ్ళ ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. నేను కొంచెం కొత్తిమీర వేసాను ఎసట్లో, బాగుంటుందని. నిమ్మకాయ రసం ఒక బద్ద పిండుతున్నానండి. మేము పలావ్లో మామూలుగా పుదీనా వేయమండి, ఎందుకంటే మాకు కుదరదు, అందుకే పుదీనా వేయం. ఓన్లీ కొత్తిమీర వేసాను. ఇష్టమైన వాళ్ళు పుదీనా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. రైసు నానబెట్టక్కర్లేదండి, కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి నార్మల్ రైసే తీసుకున్నాను నేను. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి మనం రైస్ నానబెట్టక్కర్లేదు, ఇలా వేసేసుకుంటే సరిపోద్ది. నెయ్యి వేస్తున్నానండి, 2 స్పూన్లు నెయ్యి వేసాను. మరీ నెయ్యి ఎక్కువ వేసుకోకూడదండి, మామూలుగా ఆయిల్ మనం ఎక్కువ వేసాం కాబట్టి నెయ్యి మనం ఎక్కువ వేసుకోకూడదు. 2 స్పూన్లు వేసాను నేను.
టేస్ట్ కోసమని 2 స్పూన్లు నెయ్యి వేసానండి. నేను ఒక 2 విజిల్సే రానిచ్చానండి, థర్డ్ విజిల్ రానివ్వలేదు. 2 విజిల్స్ వచ్చాక కట్టేసాను స్టవ్. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో రైస్, అసలు చక్కగా ఉంది. కుక్కర్లో ఎంత స్పీడ్గా అయిపోద్దంటే చాలా బాగుంటుందండి టేస్ట్ కూడాను. చూడండి పొడి పొడిలాడితే ఎంత బాగుందో అసలు, చిముడినట్టే మెత్తబడటం అలాంటిది ఏమీ లేదండి. మామూలుగా వాటర్ కూడా లేదు అస్సలు. మనం ఇంకా సిమ్లో కూడా పెట్టక్కర్లేదండి, ఎంత పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. అస్సలు చూసుకోని అవసరం లేదు. అసలు మెతుకు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ప్లస్ ఎంత బాగా కుక్ అయిందోనండి, అసలు చాలా స్పీడ్గా అయిపోయింది. నేను ఇప్పటికిప్పుడు అనుకోకుండా చేస్తానండి ఈ పలావు. అంటే ఇప్పటికిప్పుడు చేశాను నేను, అసలు ముందు అనుకోనే లేదు అసలు ఎలా చేద్దామని. ఎంత టేస్ట్గా ఉందంటే చాలా పొడి పొడిలాడుతూ వచ్చేసిందండి. మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. బాయ్.